Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 18వ తేదీ డిసెంబర్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందకాని ప్రోడక్ట్లు అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను కదా, దాన్ని కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ తక్షణ అనేది పూత రాలకుండా పక్క కొమ్మలు బాగా పెరిగి మంచి గ్రోత్ వస్తుంది చెట్టు. A to Z ఏ చెట్టుకైనా కొట్టుకోవచ్చునా, వంకాయ కానీ, బెండకాయ కానీ, టమోటా కానీ, ఏ దేనికైనా A to Z ఏ చెట్టుకైనా ఇదైతే ఏ మొక్కలకైనా పనికొస్తుంది. ఈ నందక కూడా సేమ్ అంతే. ఇది వచ్చి నందక అంటే ఏమంటే ఇది కాయ సైజుకి షైనింగ్కి అయితే 100% అయితే వర్క్ చేస్తున్నాయి. ఈ రెండు ప్రోడక్ట్లు అయితే మన దగ్గర లభిస్తాయి. కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక అనంతపురం స్టాక్ విషయానికి వస్తే ఇక ఇక్కడ 15 కేజీల బాక్సులు స్టాక్ ఈరోజు 80,000 క్రేట్లు అయితే అనంతపురంకి రావడం జరిగింది. 80,000 boxes, small boxes. ఇక నాసిక్ విషయానికి వస్తే ఇక్కడ 20 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹50 to ₹150 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 300 వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. ₹150 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 400 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹300 to ₹400 first quality 20 kg box Nashik. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.